రాజమహేంద్రవరంలో మండలి వెంకట కృష్ణారావు పేరుతో అంతర్జాతీయ తెలుగు కేంద్రం ఏర్పాటు చేయడం ఆనందకరమని ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి అన్నారు. శ్రీ పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయ అభివృద్ధికి దశల వారీ ప్రణాళికతో ముందుకు వెళ్తున్నాము అని, విశ్వవిద్యాలయంలో సంగీతం, నృత్యం, పరీక్షల కేంద్రాలు, అంతర్జాతీయ తెలుగు కేంద్ర విభాగాలను ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ఉపకులపతి మునిరత్నం నాయుడు కలిసి ప్రారంభించారు. విశ్వవిద్యాలయ రహదారుల అభివృద్ధికి డెబ్బై ఐదు లక్షలు మంజూరు చేసినట్లు, మాతృభాష పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్లు తెలుగు విశ్వవిద్యాలయ పునరుద్ధరణకు ముందుకు రావడం అభినందనీయమని అన్నారు.
తెలుగు భాష కోసం విశేష కృషి చేసిన మండలి వెంకట కృష్ణారావు గారి పేరుతోటి అంతర్జాతీయ తెలుగు సంపదను కాపాడే లక్ష్యంతో ఏర్పాటైన సంస్థను ప్రారంభించడం నా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. ఏ ఎవరైతే తెలుగు మాతృభాష కోసం కృషి చేస్తారో వారందరూ అభినందనీయులే. మాతృభాషలో విద్యాబోధన జరగాలి. ఆ విధంగా మన సాహితీ, మన భాషను మనం కాపాడుకోవాలనే సాంప్రదాయాన్ని మనం నిలబెట్టుకోవడం కోసం నందమూరి తారక రామారావు గారు స్థాపించిన పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల, రాష్ట్ర విభజన వల్ల మనం నష్టపోయాం. రాష్ట్ర విభజన వల్ల ఆస్తులన్నీ తెలంగాణకి వెళ్ళిపోయి ఇప్పటికి కూడా క్లారిటీ రానందువల్ల మనం నష్టపోతున్నాం. అయినా కూడా మా అందరి కోరికను మన్నించి లోకేష్ గారు, చంద్రబాబు గారు నిర్ణయించి దీన్ని మళ్ళీ పునఃప్రారంభించాలని నిర్ణయం చేసి వీసీగా అనుభవజ్ఞులైన నాయుడు గారిని ఇక్కడ వైస్ చైర్మన్ చేశారు. అనేక ఇబ్బందులు ఉన్నాయి. ఏదో తాంబూలాలు ఇచ్చాం తనువు సామన్నట్టుగా సమస్యలు ఉన్నాయి. కష్టపడతా ఉన్నారు ఆయన. దానికి మా సహకారం అందించాల్సిన అవసరం ఉంది. నా మీద నాకు బాధ్యత ఏమైందంటే రూరల్ నియోజకవర్గంలో రామారావు గారి పుణ్యమాట వచ్చి అనేక సంస్థలు ఉన్నాయి. చాలా సంస్థలు ఈతి బాధలతో ఇబ్బంది పడుతూ ఉన్నాం. ప్రభుత్వ జూనియర్ కళాశాల దగ్గర నుంచి మొదలుపెట్టి ధవళేశ్వరం హై స్కూల్ దగ్గర నుంచి, అదేవిధంగా ఇక్కడున్న బాయ్స్ పాలిటెక్నిక్ దగ్గర నుంచి, ఉమెన్స్ ఐటీఐ దగ్గర నుంచి, డైట్ దగ్గర నుంచి, ఇంద్రవతి కేంద్రం నుంచి, బాల మహిళా ప్రగతి ప్రణాళిక దగ్గర నుంచి అనేక సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా తెలుగు విశ్వవిద్యాలయానికి దీనికి సంబంధించిన భూమి రామారావు గారు పెట్టిన భూమిని కొంత తగ్గించారు. న్యాక్ కొంత ఇయటంలో గత కలెక్టర్ గారు ఏమో దాన్ని కొన్ని పది ఎకరాలు తీసుకెళ్ళి అగ్రికల్చర్ కాలేజీకి ఫారం కింద ఇవ్వడంలో కొంత ఇబ్బందులు ఉన్నాయి. తప్పకుండా ఆ పది ఎకరాలు కూడా మళ్ళీ మనకే వస్తుంది గ్యారంటీగా. కాకపోతే ఎస్ఎంఎస్ ప్లాంట్ ఎలా చేయాలో అర్థం కావట్లేదు, దాన్ని కూడా ఆలోచన చేస్తాం. అది ఆల్రెడీ పన్నెండు కోట్లు శాంక్షన్ అయింది. అది కూడా ఉపాధి కల్పించే లక్ష్యంతో ఏర్పాటైంది కనుక దాన్ని కూడా ఆలోచన చేసి మేము చెప్పాం, యూనివర్సిటీకి ఇబ్బంది లేకుండా రైట్ చేయమన్నా నేను బీసీ గారు కూడా మేము చూసి దాన్ని క్లారిటీ చేసుకుంటాం. ఇవాళ ఏదైతే నేను మాట ఇచ్చాను ఒక యాభై లక్షలు నేను రేట్ చేస్తాను, ఇప్పటికే డెబ్బై ఐదు లక్షల రూపాయలు రోడ్లకు శాంక్షన్ అయింది. అది వాళ్ళ గవర్నమెంట్ నుంచి ఆర్డర్ వచ్చింది. డెబ్బై లక్షల రూపాయలు కాకుండా ఓఎన్జీసీ, పేపర్ మిల్లు, అదేవిధంగా పారిశ్రామికవేత్తలు ఇక్కడి నుంచి నాకు రెండు నెలలు మనం బిజీగా ఉన్నాను. బీసీ గారు నాలుగైదు సార్లు ప్రయత్నించినా కూడా నేను చాలా టైట్ షెడ్యూల్లో ఉండటంలో కుదరలేదు. ఇక్కడి నుంచి మొదలుపెట్టి జిల్లాలోని పారిశ్రామికవేత్తలు ఎవరైతే ఫిషరీస్కి సంబంధించిన వాళ్ళు కానీ, అవంతి ఫీడ్స్ కానీ ఎవరైతే ఉన్నారో పేపర్ మిల్లు, ఓఎన్జీసీ, హార్లిక్స్ ఫ్యాక్టరీ వాళ్ళు అందరిని అడుగుతున్నాం. భాష కోసం తప్పకుండా సాయం చేయాల్సిన అవసరం ఉంది. వీసీ గారు కృషి చేస్తూ ఉన్నారు.
నిన్ననే లోకేష్ గారితో కూడా మొన్న మాట్లాడాను. దాని మీద ఎలాగైనా మీరు కాపాడాలంటే కొంచెం ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి కదని చెప్పారు. కాదు, పోస్టులు కూడా కొన్ని ట్రాన్స్ఫర్ ఇస్తాను అన్నారు.
సార్ డెప్యుటేషన్ అవును.
నీకు కొన్ని ఇతర చోట్ల నుంచి డైవర్ట్ చేసి కొన్ని పోస్టులు భర్తీ చేస్తామని చెప్పారు. అది అది కూడా వర్కౌట్ చేద్దాం. ఇవాళ ఏంటంటే సమస్య ఉంది, బిల్డింగ్లన్నీ కట్టిన గతంలో కట్టించినాయి, మన మన టైంలో చేసి పాడైన వాళ్ళ వీటన్నిటిని రెనోవేట్ చేయాల్సిన అవసరం ఉంది. కొంత ఆర్థికంగా ఎస్టిమేషన్ అన్ని చేయించాం. వీసీ గారు మేము కూర్చొని ఎస్టిమేషన్ చేయించాం. ఆర్ఎన్బి వాళ్ళు, పంచాయతీరాజ్ వాళ్ళు, ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు వర్కౌట్ చేశారు. పూర్తి సహకారం. ఎందుకంటే తెలుగు భాషకి పట్టం కట్టాలంటే ముందు యూనివర్సిటీని బాగు చేయాల్సిన అవసరం ఉందనేది నా ప్రగాఢ నమ్మకం. నా వరకు కొంచెం సమస్యలు ఉన్నాయి చాలా చోట్ల. జేబులో నుంచి ఎంతవరకు తీసేయగలను ఇస్తాను, అప్పటికి నేను ఓపిక చేసి ఇస్తానే ఉంటానే కానీ అక్కడ ఉన్న సమస్యలు తీవ్రంగా ఉంటున్నాయి అన్ని సంస్థలు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ యూనివర్సిటీని కాపాడటం మన అందరి బాధ్యత. భాష ప్రయో భాషకి రామారావు గారు ఇచ్చింది మనందరికీ తెలుసు, ఏ విధమైన గౌరవం ఇచ్చారు. ఇవాళ భా మొన్న ఈ మధ్య గుంటూరులో జరిగిన భాష తెలుగు భాష సంబరాలు కూడా ఎంత వేడుకగా జరిగినాయి మనం చూసాం. అందరం చెబుతున్నాం, మాటల్లో చేతల్లోకి రావట్లా. గురజాడ గారు అన్నట్టుగా ఒట్టి మాటలు కట్టుపెట్టి గట్టి మీద తల పెట్టబోయాల్సిన అవసరం ఉంది. ఇవాళ మాటల్లో ఉంటుంది, చేతల్లో రావటం. భాష మీద గౌరవం, తన సంస్కృతి వైభవాన్ని మర్చిపోతున్నారు, జాతి అంతరించిపోతుంది. మొన్నే చెప్పాను నేను, తమిళనాడులో మూడో వంతు పైచిలుకు తెలుగువాడు, మూడో వంతు పైచిలుకు తెలుగువాడు. కానీ ఇవాళ తమిళ అయిపోయాం, భాష మర్చిపోతా ఉన్నారు తమిళ భాష. అలాగే కర్ణాటకలో థర్టీ ఫైవ్ పర్సెంట్ తెలుగు వాళ్ళు ఉన్నాం, అక్కడ కన్నడలోకి వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది. ఒరిస్సాలో ఉన్నాం, ఛత్తీస్గఢ్లో ఉన్నాం, మహారాష్ట్రలో కొన్ని ప్రాంతాల్లో ఉన్నాం. తెలుగు వాళ్ళు, తెలుగు జాతి చాలా పెద్ద జాతి. హిందీ బెల్ట్ తర్వాత అత్యధిక జనాభా కలిగిన తెలుగు జాతి విభిన్న ప్రాంతాల్లో ఆ సంస్కృతిలో కలిసిపోతూ ఉన్నాం. అప్పటికి ఈ దేశాల్లో ఉన్న చాలామంది బర్మాలోను కానీ ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళంతా కూడా మన భాషను కాపాడుకోవడం కోసం వాళ్ళు చేస్తున్న కృషి ముందు మనం చేసే కృషి చాలా తక్కువనే భావిస్తూ ఉన్నాం. మన సహకారం కావాలి, మనం వారి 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 సహాయం అందించాల్సిన అవసరం ఉంది.
తక్కువే సార్, భావించిన తక్కువే.
వారు కోరేది ఒకటి, మా పిల్లల పుస్తకాలు పంపించండి, ఉపాధ్యాయులు పంపించండి, మేము ఆ జీతాలు ఖర్చులను భరిస్తామని చెప్పే పరిస్థితిలో ఉంటాం. వారు మన దగ్గర ఏమో ఆంగ్ల భాష వ్యామోహం పెరిగిపోయింది, ఇంగ్లీష్ మీడియంలోకి వెళ్తాం. తెలుగు ముందు మాతృభాషలో పాఠ్య పాఠ్యాంశాలు చెప్తే ఈజీ అవుతుంది, దాన్ని మర్చిపోతున్నాం. కళారూపాలను మర్చిపోతున్నాం. మన హరికథలు, మన బుర్రకథలన్నీ కనుమరుగయ్యే పరిస్థితి వస్తూ ఉంది. ఒక కూచిపూడికే ప్రోత్సాహం లభిస్తుంది, మిగతా అన్నీ కూడా మనం పక్కెళ్ళే పరిస్థితి వస్తుంది. మన జానపద కళలను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అందుకనే ఈ రోజున వివిధ శాఖల్ని వీసీ గారు స్టార్ట్ చేస్తూ ఉన్నారు. తాత్కాలికంగా కొంతమంది సిబ్బందిని తీసుకొని సంగీతంలో కానీ ఇతర కార్యక్రమాలన్నీ చేయడం కోసం భూమి కేటాయింపు చేశారు. మా బాధ్యత మాకుంది, నా మీద గురుతర బాధ్యత ఉంది. ఎందుకంటే ఆ రోజున రామారావు గారు తీసుకొచ్చి క్రాంతి పదం పనులు మొదలుపెట్టే రోజున మొదటిసారిగా రాజమ నన్నయ్య యూనివర్సిటీకి శంకుస్థాపన చేసి పాలిటెక్నిక్ కాలేజీకి బాలమణికి ఒకే రోజు శంకుస్థాపన చేయించాము. అవి నిలబెట్టుకోవాల్సిన బాధ్యత నా మీద కూడా ఉంటుంది. ప్రయత్నం చేస్తున్నాను మీ అందరి సహకారంతో. రేపు అసెంబ్లీ సమావేశాల్లో దీనికి ఒక నిన్న మాట్లాడినప్పుడు శ్రీకాంత్ గారితో మాట్లాడమన్నారు, భరత్ గారితో మాట్లాడమంటే సిఎస్ఆర్ గ్రాంట్ గురించి మాట్లాడమన్నారు అని అనుకుంటున్నాను. బహుశా ఇండస్ట్రీస్ మినిస్టర్ కనుక ఆయన ద్వారా కొన్ని కంపెనీలు పొ- పొదుపు చేసి దెబ్బలాడతాం. కంపెనీల వాళ్ళు మీరు లక్షల కోట్లు మీరు ఆలుగేళ్ళకి ఇస్తున్నారు, వృధా ఖర్చులు, ఇలాంటి సంస్థకి ఇవ్వాలని రేపు పట్టుబట్టి మిమ్మల్ని ఎలా నిలబెట్టాలో నా ఓపుకున్నంత వరకు నేను చేస్తాను. అనుబంధం రంగరించి మీకు ఏం చేయాలి?